నమస్తే ఫ్రెండ్స్, నా పేరు మహేష్, మీరు చూస్తున్నారు BMR properties. మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో ఉన్న one fifty three squares G plus one independent house అమ్మకానికి ఉంది. ఈ హౌస్ అయితే మనకి చాలా తక్కువ ధరలో అమ్ముతున్నారు, మంచి ఏరియాలో ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూసిన తర్వాతనే నాకైనా ఓనర్కైనా కాల్ చేయండి. మీకు ప్రైస్ చెప్తా, లొకేషన్ చెప్తా, డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను.
ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోకి నేను ఫైవ్ హండ్రెడ్ లైక్స్ రావాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇల్లైనా ఫ్లాట్ అయినా ప్రాపర్టీ అయినా అమ్మాలనుకున్నా మన బిఎంఆర్ ప్రాపర్టీస్లో ప్రమోషన్ చేయించుకోండి. కింద ఉన్న ఫోన్ నెంబర్కైనా ఈమెయిల్కైనా కాంటాక్ట్ కండి. వాట్సాప్లో కూడా మెసేజ్ చేయండి, మేము ప్రమోషన్ చేస్తాము, తక్కువ ధరలో ప్రమోషన్ చేస్తాము.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one fifty three square G plus one independent house, అంటే నూట యాభై మూడు గజాల ఇల్లు. ఈ హౌస్ అయితే మంచి ఏరియాలో ఉంది, చాలా తక్కువ ధరలో అమ్ముతున్నారు. ఈ హౌస్ ఎలివేషన్స్ అయితే చాలా బాగా డిజైన్ చేశారు, పెయింటింగ్ కూడా బాగా వేశారు. ఈ హౌస్లో లైటింగ్ కూడా బాగానే ఉంది. ఈ హౌస్ ముందున్న రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ వచ్చింది, అంటే ముప్పై ఫీట్ రోడ్ వచ్చింది.
చుట్టుపక్కల అయితే చాలా హౌసెస్ ఉన్నాయి చూడండి, నైబర్స్ కూడా చాలా మంది ఉన్నారు. ఈ హౌస్ అయితే మంచి కాలనీలో ఉంది. ఈ హౌస్కి డ్రైనేజ్ కనెక్షన్ ఉంది, కృష్ణ వాటర్ కనెక్షన్ కూడా ఉంది, అంటే డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. Day by day Krishna water వస్తున్నాయి. వాటర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సంపు పెద్దగా ఉంది కాబట్టి కృష్ణ వాటర్ స్టోర్ చేసుకోవచ్చు. బోర్ కూడా అబౌవ్ ఫైవ్ హండ్రెడ్ ఫీట్స్ వేసినారు. ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు ఈ హౌస్ మొత్తం చూడండి. ఈ హౌస్ మొత్తం చూసిన తర్వాత మీకు ప్రైస్ చెప్తా, లొకేషన్ చెప్తా, డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తాను. ఈ వీడియో మొత్తం చూడండి.
ఫ్రెండ్స్, ఈ హౌస్ మొత్తం చూసినారు కదా. ఇప్పుడు మీకు ప్రైస్ చెప్తా, లొకేషన్ చెప్తా, Direct owner నెంబర్ ఇస్తాను. ఈ హౌస్ డైమెన్షన్స్ వచ్చేసి thirty into forty six size dimensions, అంటే ముప్పై ఇంటూ నలభై ఆరు సైజ్ డైమెన్షన్స్. ఎల్ఆర్ఎస్ ఉంది, ఫుల్ పేడ్ ఎల్ఆర్ఎస్ ఉంది. జీ ప్లస్ వన్ పర్మిషన్తోనే ఇలా అయితే కట్టినారు. ఈ హౌస్ లోన్ విషయానికి వస్తే ప్రాపర్టీ వాల్యూ మీద ఎయిటీ పర్సెంట్ దాకా బ్యాంక్ లోన్ వస్తుంది, అంటే ఎనభై శాతం దాకా బ్యాంక్ లోన్ వస్తుంది. ప్రైస్ విషయానికి వస్తే నైంటీ ఎయిట్ ల్యాక్స్ నెగోషియబుల్, అంటే తొంభై ఎనిమిది లక్షలకి తగ్గిస్తారంట. ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉందంటే బాలాపూర్ మల్లాపూర్లో ఉంది. బాలాపూర్ మల్లాపూర్ ఆర్సీఐ రోడ్కి అయితే కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో ఉంటుంది. ఈ హౌస్ గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్లో outside elevations plus pillars and slab మాత్రమే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ ఫేసింగ్ విషయానికి వస్తే ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తునే కట్టినారు. ఫ్రెండ్స్, మీకు ఇల్లు నచ్చితే మీరు సైట్ విజిట్ కావాలనుకుంటే వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Direct owner నెంబర్ ఇచ్చినా మీకు ఎగ్జాక్ట్ గూగుల్ మ్యాప్ లొకేషన్ పెడతారు. మీరు సైట్ కూడా విజిట్ కావచ్చు. Thank you for watching B M R properties. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.